Hi friends, welcome to our channel. సమాజంలో మన విలువను పెంచే పద్నాలుగు అలవాట్లు. కొంతమంది వ్యక్తుల్లో కొన్ని కొన్ని మంచి అలవాట్లు ఉంటాయి. ఆ అలవాట్ల వల్ల సమాజంలో వాళ్లకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. అలాంటి ప్రత్యేక గుర్తింపు మనకు లభించాలంటే ఈ పద్నాలుగు అలవాట్లు మనం అలవాటు చేసుకోవాలి. ఆ ప్రత్యేక అలవాట్లు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకటి, శరీర పరిశుభ్రత. అపరిశుభ్రంగా ఉండే వ్యక్తిని ఎవ్వరూ గౌరవించరు. ఎవరైతే శుభ్రంగా ఉండి శారీరకంగా బలంగా ఉంటారో వారే అందరినీ ఆకర్షిస్తారు. అందుచేత సమయానికి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి ఎప్పుడూ చిరునవ్వుతో కనిపించేలా ఉండాలి. అందరూ కూడా ముందుగా బాహ్యంగా కనిపించే వాటినే చూస్తారు. ఎంతటి జ్ఞానవంతుడైనా అతను పరిశుభ్రంగా లేకపోతే ఎవ్వరూ పట్టించుకోరు. అతని దగ్గరకు కూడా ఎవ్వరూ వెళ్ళరు. రెండవది, ఎవరికీ భయపడవద్దు. సమాజంలో మన విలువను పెంచుకోవాలంటే ముందు మనం భయపడడం మానేయాలి. చిన్నదానికి పెద్దదానికి కొందరు ఊరికే భయపడిపోతారు. అలా భయపడిన వారిని సమాజం అతన్ని భయస్థుడిలాగా చూస్తుంది. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినప్పటికీ మీరు మీ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. మూడవది, ఎవరి దగ్గరికైనా ఎక్కువగా వెళ్ళరాదు. మనం ఎవరి దగ్గరికైనా పదే పదే వెళ్తే అక్కడ మనకు విలువ ఉండదు. వీళ్లకు ఏమీ పని పాట లేకుంటుందేమో, ఎప్పుడు చూసినా వాళ్ళింటికి వీళ్ళింటికి తిరుగుతూ ఉంటారు అని చిన్న చూపు చూస్తారు. కాబట్టి మనం ఊరికే ఎవరి దగ్గరికి వెళ్ళి వారి దృష్టిలో చులకన కారాదు. నాలుగవది, ఒక మాట మీద నిలబడడం. నువ్వు ఎవరికైనా మాట ఇస్తే గనుక దానిని తప్పకుండా నిలబెట్టుకోవాలి. ఒకవేళ అలా నువ్వు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేదంటే ఈ సమాజం దృష్టిలో నువ్వు చాలా చులకన అయిపోతావు. అతను ఇచ్చిన మాట అస్సలు నిలబెట్టుకోడు, అతనితో మనకేంటి అని ఎవ్వరూ నిన్ను పట్టించుకోరు. ఐదవది, సామాజిక కార్యకలాపాలలో పాలు పంచుకోవడం. మన ఊరిలో కానీ మన వీధిలో కానీ ఏవైనా సామాజిక కార్యకలాపాలు నిర్వహిస్తుంటే వాటిలో ఖచ్చితంగా పాల్గొనాలి. ఊరుకు చేసే పనులు అందరూ చూస్తే నిన్ను ఎంతో అభినందిస్తారు. నీకు అందరికంటే ఎక్కువ గౌరవం లభిస్తుంది. కాబట్టి కొన్ని కొన్ని సేవా కార్యక్రమంలో పాల్గొంటే చాలా మంచిది. ఆరవది, ధైర్యంగా ఉండాలి. సమస్యలను చూసి నువ్వు ఎప్పుడూ కూడా పారిపోకూడదు. సమస్యలనేవి జీవితంలో సహజం, వస్తూ ఉంటాయి. వాటిని మనం ఎప్పుడైతే ధైర్యంగా ఎదుర్కొంటామో అప్పుడే అవి మనల్ని చూసి పారిపోతాయి. పిరికి వాళ్ళను ఈ లోకం ఎప్పుడూ భయపెడుతూనే ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ఉండి అన్నింటినీ ఎదుర్కొన్నప్పుడే సమాజం నిన్ను గౌరవిస్తుంది. ఏడవది, సమయానికి విలువను ఇవ్వడం. ఎవరైతే సమయానికి విలువను ఇచ్చి దాన్ని సద్వినియోగంగా వాడుకుంటారో వారిని సమాజం ఎప్పుడూ గౌరవిస్తుంది. సమయాన్ని ఎట్లా పడితే అట్లా వాడుకుంటే మనకే నష్టం. సమయాన్ని వృధా చేస్తే జీవితంలో దేన్ని సాధించలేరు. కాబట్టి సమయాన్ని పొదుపుగా వాడుకుంటే చాలా లాభాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి టైం సెన్స్ ఉంటే అందరిలో గౌరవించబడతారు.
ఎనిమిది, ఉన్నతిని సాధించడం. నువ్వు ఏదైనా పనిలో ఉన్నతిని సాధించాలి. అప్పుడే ఈ సమాజం నిన్ను నిన్నుగా గౌరవిస్తుంది. నువ్వు ఎంత తెలివైన వాడివి అయినా ఏదో రంగంలో ఉన్నతిని సాధించకపోతే ఎవ్వరూ గౌరవించరు. అందుకే నీ తెలివితేటలతో ఏదో ఒక రంగంలో గెలిచి చూపించాలి. అప్పుడే అందరూ నిన్ను గౌరవిస్తారు. తొమ్మిది, గొప్ప విషయాలు. నీలో ఉన్న గొప్ప విషయాలు అందరికీ చెప్పాలి. అప్పుడే నీ తెలివి ఎంత ఉందో ఎదుటి వ్యక్తికి తెలుస్తుంది. ఆ విషయాలన్నీ నీలోనే దాచుకుంటే నీకు ఎంత తెలివి ఉన్నా వృధానే అవుతుంది. కాబట్టి నీలో ఉన్న జ్ఞానాన్ని పది మందికి పంచండి. అప్పుడే నీ గొప్పతనం అందరికీ తెలుస్తుంది. అప్పుడే వాళ్ళు నిన్ను ప్రత్యేక దృష్టితో చూస్తారు. పదవది, ధనం సంపాదించడం. ఈ సమాజం ధనం ఉన్నవాడికే ఎక్కువగా మర్యాదలు చేస్తుంది. ధనం ఉంటేనే అందరూ మన చుట్టూ తిరుగుతారు. అదే నువ్వు ఏమీ లేని వాడివైతే నీ చుట్టూ ఎవ్వరూ తిరగరు. ఆ ధనంను కూడా నువ్వు పేద ప్రజలకు కాస్త సహాయం చేస్తే అందరూ నిన్ను గౌరవిస్తారు. మీరు సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఇతరులకు సహాయం చేయండి. పదకొండు, మహిళలను గౌరవించడం. ముందు మీరు మహిళలను గౌరవించడం నేర్చుకోండి. మహిళలను గౌరవిస్తేనే మిమ్మల్ని సమాజం ఎంతో గౌరవిస్తుంది. పరస్త్రీలను ఎప్పుడు కూడా చెడు దృష్టితో చూడరాదు. అలా గనుక చూస్తే మిమ్మల్ని ఎవ్వరూ గౌరవించరు. కాబట్టి సాటి మహిళను మన చెల్లిగానో మన తల్లిగానో భావించినట్లయితే వారి మీద చెడు అభిప్రాయం మనకు అస్సలు కలగదు. పన్నెండవది, మన బాధలను. ఎవరైనా తమ యొక్క బాధల్ని ఇతరులకు చెప్పినట్లయితే అప్పుడు మాత్రమే వారి మీద జాలి చూపించి తర్వాత అతన్ని పట్టించుకోరు. ఎప్పుడు చూసినా ఇతడు బాధల్ని మాత్రమే చెప్తాడు, విని విని విసుగ్గా ఉంది అని అతన్ని చూడగానే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి మన బాధలను వారితో చెప్పడం కన్నా మన సంతోషాలను పంచుకోవడం మంచిది. పదమూడవది, ప్రత్యేక గుర్తింపు. మీరు అందరికంటే ప్రత్యేకంగా ఉండాలంటే ఏదైనా పనిని అందరూ గుర్తించేలా చేయాలి మరియు అందరికంటే ప్రత్యేకంగా చేయాలి. అప్పుడు వారి దృష్టి మీ మీద ఉంటుంది. అందరూ ఒకేలా చేస్తే మిమ్మల్ని ఎవ్వరూ గుర్తించరు. కాబట్టి ఏ పనినైనా కాస్త ప్రత్యేకతతో చేయండి. అప్పుడే ఈ సమాజం మిమ్మల్ని ఎప్పుడూ గుర్తించుకుంటుంది. పద్నాలుగవది, ప్రేమగా ఉండాలి. అందరితో ప్రేమగా ఉండాలి. మనం ప్రతి వారిని గౌరవించాలి. అప్పుడే మనం వారి చేత తిరిగి గౌరవించబడతాం. ప్రేమను ఇచ్చిపుచ్చుకుంటేనే అందరితో సంతోషంగా ఉంటాము. ఎవరితో మాట్లాడకుండా ఎవరి పని వారిదే అయితే అలాంటి వారిని సమాజం ఎప్పుడూ చిన్నచూపు చూస్తుంది. కాబట్టి అందరితో ప్రేమగా ఉండండి. అందరికీ ప్రేమను పంచండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.